బాబాయ్ నమస్తే బాబాయ్ నమస్తే బాబాయ్ మీ పేరు వెంకటేశ్వర ఏ ఊరు బాబాయ్ ఏ రాయబోలో ఈ ఊరేనా బాబాయ్ ఈ రెండు వేల ఇరవై నాలుగులో ఏ ప్రభుత్వం వస్తే బాగుంటుంది అనుకుంటున్నారు నేను పోతే బాగుంటుంది అనుకుంటున్నాను ఎందుకని బాబాయ్ జగన్ గారు అన్ని చేసా అంటున్నారు జగన్ గారు చేసినారంటే ఇప్పుడు మా అబ్బాయి బీటెక్ చదువుతుండు మొన్న యాభై పరీక్ష రాబోయే ఏత్తానండు అవి వేయలేదు యాభై ఏరు కట్టితే పరీక్ష పనిచారు ఇది నిజమే సత్యం మేం కాదు అందరు కట్టారు ఆయన కట్టి అందరు కట్టారు నేను ఒక్కడేనే కాదు బీటెక్ చదివే పిల్లోడు మొత్తం మొత్తం కట్టారు ఏత్తాను వేయలేదు ఇంకొక ఇంకొకటి ఏతాను అది కూడా వేయలేదు మళ్ళీ ఈసారి కట్టాలిగా మేము కట్టని వాళ్ళు ఇది చేయరు కదా ఇదివరకు అలా కాలేజీ గొప్ప చదివితే ఇదంతా ఉండేది కదా కదా పిల్లల జోలు వచ్చేది కదా పిల్లో జోలు రారు కదా పరిచకాగితం ఎత్తుకొని పోతే లోపల పని అయిపోయా ఇప్పుడు ఏం చేస్తా ఈ అమ్మఒడి అందు అమ్మఒడి అనటం లేదయా నలుగురు కేసీ వేసినామని చెప్పుకుంటున్నారు అది ఇంట్లో ఎంతమంది ఉంటే చదువుకునే వాళ్ళు ఎంతమంది నాకు ఒక్కడే మా కొడుకు బీటెక్ చదువుతు ఎవరు సంగతి ఎందుకు ఎవరిదో మనకు అవసరం లేదు కదా నాకు ఒక్కడే కొడుకు చదువుకుంటుండు అతనికి వేస్తాను అన్నాడు లేదు కదా మేము కట్టాం కదా డబ్బులు వర్షరానికి పోతే కట్టాం కదా మన్నా మరి ఇంకా బాబాయ్ మన ఆంధ్రప్రదేశ్లో రాజధాని అయింది ఆంధ్రప్రదేశ్ రాజధాని ఆడం అసలు ఇదివరకు రోడ్లు ఎన్ని ఎత్తే ఎన్ని మట్టి ఎత్తుకున్నారు మన పోయ్యా చూసేద్దామని అన్ని తిప్పల పెట్టి ఎత్తుతున్నారు బిల్డింగ్లు దారబంధారాలన్నీ తీసి దిగినారు ఏదో అసలు రాజధాని మూడు రాజధానులు అన్నాడు రుచిపండు మొత్తం దొలిచిండు ఆడ పేల ప్యాలెస్ గడుచుకోండు మరి మన వైసీపీ నాయకులను అడిగితే మన అన్న గారు బిల్డింగ్లు కట్టారు మీరు చో మీరు చూడలేకపోతున్నారు మీరు ఒకసారి వచ్చి చూడండి అంటున్నారు వైసీపీ నాయకులు వైసీపీ గాండాలు వైసీపీ నాయకులు కదా వైసీపీ గుండాలి ఇంటింటికి వచ్చి బెదిరిస్తున్నారు అసలు వాలంటీర్ల నుంచి ఇంటింటికి వచ్చి నువ్వు ఓటు ఇవ్వబోతే నేను ఇది చేస్తానని నువ్వు బెదిరిచ్చావు కదా అది అది ఎవరిది ఎవరిది నీ చేస్తా ఉందా లేదా ఇప్పుడు ఇంటింటికి ఎవరన్నా ఉంటాడు పోయి అడుగుతాం ఓటు ఓటు అయిపోతే వాలంటర్లు పంపించి బెదిరిత్రి ఓటు ఆడేస్తారు పింఛన్ తీసేస్తాం అంట్రీ వాళ్ళు ఇంకా సైలెంట్ అయిపోతురు అట్లా వయసు గాండాలే వాళ్ళు బాబాయ్ ఈ ఉచిత పథకాల వల్ల జనాలు ఎంతవరకు లాభ పొందారు ఎంతవరకు నష్టపోయారు ఉచిత పథక పథకాల వల్ల రైతులు మొత్తం గుల్లైపోయినారు అది జగన్ గారు ఉచిత పథకాల వల్ల చాలా వరకు మేలు అంటున్నారు జగమే మాయ అని చెప్పాడు కదా వెనక జగమే మాయ చేసిండు రాష్ట్రం మొత్తం మాయ మాయ చేసిండు మాయలు వాడదా ఇంకా లేదు లేదా రోడ్లు ఎలా ఉన్నాయి బాబాయ్ రోడ్డు అసలు తట్టడు మట్టి పోసి ఎరగరాయా ఇది అప్పుడు చంద్రబాబు గవర్నమెంట్లో పోసినారు ఊరు ఊరు మొత్తం కానీ రోడ్లు కానీ అది కరెంటు బిల్ నేను నూట పది కట్టేవాడిని చంద్రబాబు గవర్నమెంట్లో ఇప్పుడు ఐదు వందల యాభై కడుతున్నా అది మరి అంతా రేట్లన్నీ తగ్గించాము చాలా తక్కువ వస్తుంది అంటున్నారు వాళ్ళు అనుకుంటున్నారా బెమ ఏం లేదు ఇక్కడ కట్టేవాడికి కదా తెలిసేది కట్టపోతే ఎవరన్నా నాపుడు కట్టపోతే సంతకాడి బీ దిగుతుండే వాడు ఏడాది కట్ట కట్టాలిగా తప్పదుగా ఇదివరికి నా ఒక పది రోజులు ఇరవై రోజులు టైం ఇచ్చేవాళ్ళు ఆ గవర్నమెంట్లో దీంట్లో టైం ఏం లేదు పెట్టపోతే ఆ సన్నకాడుగుదే ఉంటుంది బాబాయ్ సంపూర్ణ మద్యపన నిషేధం అన్నారు చేశారా ఆ సంపూర్ణ నిషేధం అన్నాడు కానీ ఇంకా పెంచాడు మద్యభేదం పెంచాడు ఇంకా ఇదివరకు ఆరు వెల్ట్ షాపులు దర్శలో ఇప్పుడు ఎనిమిది అయినాయి రేట్లు ఎలా ఉన్నాయి రేట్లు డెబ్బై పర్సెంట్ తేడా ఉంది ప్రభుత్వంలో ఎంత ఉంది ఎట్లా అయితే ఇప్పుడు రెండు వందల యాభై అది రేట్లు పెరిగాయి